పావనములకెల్ల పావనమయము. అదివో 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 అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
Hello hello.
మన మన్నేపల్లి మల్లికార్జున్ స్నేహితుల దినోత్సవం సందర్భంగా మరి స్నేహం కోసం, సంగీత ప్రియుల కోసం ఒక గొప్ప కార్యక్రమాన్ని మరి ఖమ్మం పట్టణంలో ఏర్పాటు చేసుకోవటం, దానికి ఇంత ఇంత పెద్ద ఎత్తున హాజరవుతారని నేను కూడా అనుకోలేదు. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ఫోన్లో కూడా పాటలు వస్తున్నాయి, ఇంట్లో కూర్చొని ఎక్కడ కూర్చొని చూసే అవకాశం ఉంది కాబట్టి దీనికోసం ఇంతమంది అటెండ్ అవుతారని చెప్పి నేను అనుకోలేదు. ఒక గొప్ప కార్యక్రమాన్ని మరి స్నేహితుల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసుకున్నందుకు వారికి, మల్లికార్జున్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా ఈ ఆర్గనైజేషన్లో ఉన్న వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమం కోసం ఎక్కడెక్కడి నుంచో, విజయవాడ నుంచి కూడా ఈ కార్యక్రమానికి వచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. వారికి కూడా అభినందనలు తెలియజేస్తా. మరి మాకు కూడా వేరే ప్రోగ్రాం ఉంది, మమ్మల్ని ఈ కార్యక్రమానికి అతిథిగా ఆహ్వానించినందుకు మరొక్కసారి అందరికీ అభినందనలు తెలియజేస్తూ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
డిసిసిబి డైరెక్టర్ శ్రీ తుళ్ళూరి బ్రహ్మయ్య గారిని ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మిత్రులు మల్లికార్జున్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మిత్రులు విజయబాబు గారు, అదేవిధంగా మల్లికార్జున్ గారు చెప్పారు, దుర్గారావు గారు, భద్రయ్య గారు, వీరు గత నలభై ఐదు సంవత్సరాలుగా మిత్రులుగా ఉంటూ కష్టంలో సుఖంలో ఒకరికొకరు కలిసిమెలిసి వెళ్తా ఉన్నారని చెప్పాను. నేను సన్మానం చేసిన సందర్భంగా చెప్పాను, ఇంకా నలభై సంవత్సరాలు మీరు ఈ విధంగా, అంటే వంద సంవత్సరాలు మీ ఆయుష్ పూర్తయ్యేంత వరకు మీరు ఈ విధంగానే కొనసాగాలని చెప్పేసి మీ అందరి తరపున కోరుకుంటూ, సరే మనందరికీ తెలుసు స్నేహం ప్రతి ఒక్కరికి కూడా అంటే బాల్యం నుంచి ముదుసలి వరకు మన ప్రాయం అంతరించిపోయేంత వరకు ఒకానొక దశలో అనేక రకాల స్నేహితులు తారసపడతారు. ఆ తారసపడేటటువంటి సందర్భంలో కొంతమందిని మాత్రం మనం స్నేహితులుగా, అంటే ఎక్కువగా సన్నిహితం, ప్రతి ఒక్కరికి కూడా నలుగురో ఐదుగురో పది మందో బాగా దగ్గరగా ఉన్నటువంటి స్నేహితులు ఉంటారు. ముఖ్యంగా దీనికి మనం చెప్పుకుంటే శ్రీకృష్ణుడు కుచేలుడు స్నేహం అనేటటువంటి విషయం వస్తే శ్రీకృష్ణుడు కుచేలుడు సంబంధించినటువంటి విషయాన్ని ఎక్కడైనా చెప్తారంటే, కుచేలుడు కడు బీదవాడు అయినప్పటికీ కూడా కుచేలుడు శ్రీకృష్ణుడి ఇంటికి వెళ్ళినప్పుడు ఎదురేగి స్వాగతించి తన పడక గదిలోకి తీసుకెళ్ళి అతనికి కావలసినటువంటి అతనికి ఉన్నటువంటి ఇబ్బందిని తెలుసుకున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఆ విధంగా కష్టంలో సుఖంలో అన్ని రకాలుగా ఒకరికి ఒకరు తోడుగా ఉండేటటువంటి ఈ అమృతప్రాయమైనటువంటి విషయం ఈ స్నేహం అనేది ఇంకా దేనికి రాదు. అందరూ స్నేహితులే మనకి. మన తోడబుట్టినటువంటి, మనం చేసుకున్నటువంటి భార్య, తోడబుట్టినటువంటి పిల్లలు అందరినీ కూడా స్నేహ స్నేహితులుగానే చూడవచ్చు. కానీ మనం జనరల్గా ఎక్కడా కూడా స్నేహితుడు అంటే మనం ప్రాణానికి ప్రాణ స్నేహితుడు. విజయబాబు గారు నాకు ప్రాణ స్నేహితుడు అని చెప్పగలుగుతాం. కానీ నాకు ప్రాణం కొడుకు, ప్రాణమైన కూతురు, ప్రాణమైనటువంటి భార్య అని ఎవరు చెప్పలేము. అది స్నేహానికి ఒక్కటే ఒక విలువ ఉంది. ప్రాణ స్నేహితుడు అని చెప్పేటటువంటి ఒక గుణం దీనికి మాత్రమే ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మనందరం మరింతగా మరి ఆ, ఎక్కువ స్నేహ స్నేహితుల ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నిర్వహించాలని, ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మిత్రులు మల్లికార్జున్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
Thank you very much sir, thank you very much. మీ అమూల్యమైన సందేశం అందించారు.